ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నేను కారం పొట్లకాయ చేయబోతున్నాను అందరి కోసం. అది ఎట్లా చేసుకోవాలో నేను చెబుతాను ఇప్పుడు. వాటిని ఎలా చేయాలో నేను చెబుతాను ఈరోజు. రెండు లేత పొట్లకాయలు తీసుకున్నాను. ఈ సైజులో కట్ చేసుకోవాలి. పొట్లకాయని ఈ సైజులో కట్ చేసుకోవాలి ముక్కలు. వాటికి కావాల్సిన పదార్థములు: అల్లం, ధనియాలు, శనగపప్పు, మినపప్పు, కొబ్బరి, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఉప్పు, నూనె. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చెబుతాను చూడండి. ఫస్ట్ బాండీలో నూనె వేయాలి. రెండు స్పూన్లు శనగపప్పు వేయించాలి. ఎండుమిరపకాయలు ఆరు కాయలు వేస్తున్నా. మీరు మీరు కనుక ఎక్కువ కారం తింటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. వేగిన కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు రెండు చిన్న స్పూన్లు ధనియాలు వేయాలి. ధనియాలు ఇప్పుడు రెండు స్పూన్లు జీలకర్ర కట్టేసుకొని ఆ వేడి మీద కొబ్బరి ముక్కలు వేయాలి. వేసి తిప్పాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇవి వేయించి పెట్టుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి.
ఇది మెత్తగా నలిగిపోయింది. దీన్ని తీసేసి అల్లం పచ్చిమిరపకాయ పట్టుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయ ఉప్పు మూడు కలిపి పేస్ట్ చేసుకోవాలి. వేసి బాగా కలపాలి. ఆ పొడిని నీళ్ళు చల్లి కొంచెం ముద్దలాగా చేసుకోవాలి. ముద్దయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చీల్చి పెట్టుకున్న పొట్లకాయలో కూరాలి. పొట్లకాయలు లేదే. ఈ కూరి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు నూనెలో వేయాలి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం చప్పగా లేకుండా ఉప్పు చల్లుకోవాలి కొద్దిగా. కదా సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
నీళ్ళు పోయాలి. ఇలా నీళ్ళ మూత పెట్టాలి. కొంచెం సేపటికి మగ్గుతాయి. కొంచెం మగ్గాయి. ఇలా వెనక్కి తిప్పి పెట్టుకోవాలి, తిప్పుకోవాలి. అన్ని వైపులా ఉడికిపోయింది, అంతా తీసేసుకోవచ్చు. ఇదే పొట్లకాయ వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మీరు కొంచెం మీరు కూడా చేసుకొని చూసి నాకు చెప్పండి.